Hi friends, అందరికీ నమస్తే. Welcome back to Jammi Talks YouTube channel. ఈరోజు మరొక కొత్త ఇంట్రెస్టింగ్ విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు మనం చెప్పుకోబోయే మరొక కొత్త విషయం ఏంటంటే, ఇప్పుడు చాలామంది ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి ట్రావెల్ చేస్తూ ఉంటారు. మనము మన ఇండియాలో ఉండి ఒక ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్ళడానికైతే ఏం అవసరం లేదు. కానీ మనం ఒక కంట్రీ నుండి ఇంకొక కంట్రీకి వెళ్ళాలంటే దానికోసం మనకు కావాల్సింది వీసా. ఈ వీసా అనేది మనకు ఒక కంట్రీ నుంచి ఇంకొక కంట్రీకి వెళ్ళడానికి, ఆ కంట్రీ వారు మనం వాళ్ళ కంట్రీలోకి ఎంటర్ అవ్వడానికి మనకిచ్చే పర్మిషన్ అన్నట్టు. అయితే మనం ఇప్పుడు వీసాలో రకాలు చూసుకున్నట్టయితే చాలా రకాల వీసాలు ఉంటాయి మనకు. దీంట్లో ముఖ్యంగా 6 రకాల వీసాలు ఉంటాయి. ఈ 6 రకాల వీసాలనే నార్మల్గా అందరూ యూజ్ చేసే వీసాలు. మరి ఈ 6 రకాల వీసాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీంట్లో మొదటిది వచ్చేసి మనకు విజిట్ వీసా, రెండవది టూరిస్ట్ వీసా. బాగా వినాలి. మొదటిది విజిట్ వీసా, రెండవది టూరిస్ట్ వీసా, మూడవది వచ్చేసి స్టూడెంట్ వీసా, నాలుగవది వర్క్ వీసా లేదా ఎంప్లాయ్మెంట్ వీసా, ఐదవది వచ్చేసి మనకు ఫ్రీలాన్సింగ్ వీసా. ఈ ఐదుటితో పాటు ఇంకొక వీసా కూడా ఉంటుంది, అది డొమెస్టిక్ వీసా. ఈ 6 రకాల వీసాలనే ప్రపంచవ్యాప్తంగా చాలా ఎక్కువగా ఉపయోగించే వీసాలు. మొదటిగా మనము విజిట్ వీసా. ఈ విజిట్ వీసా అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజిట్ వీసా అంటే ఏం లేదండి, ఇప్పుడు ఒక కంట్రీకి వెళ్ళాం మనము. ఆ కంట్రీలో మన చుట్టాలు కానీ, మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ, లేదంటే నీకేదన్నా మెడికల్ ప్రాబ్లం ఉండి నువ్వు వేరే కంట్రీకి వెళ్ళి చూయించుకోవాలనుకుంటున్నావు. అలాంటి టైంలో అక్కడ ఉన్నవారు నీ కోసము విజిట్ వీసా అనేది తీయడం జరుగుతుంది. ఈ విజిట్ వీసా వ్యాలిడిటీ అనేది మినిమం 3 నెలల నుంచి సంవత్సరం వరకు మల్టిపుల్ ఎంట్రీ వీసా ఉంటుంది. దీన్ని అక్కడ ఎవరైతే మీ బంధువులు, మీ చుట్టాలు ఎవరైతే ఉంటారో వారి యొక్క రెసిడెన్స్ అడ్రస్ని పెట్టి నీకోసము విజిట్ వీసా తీయడం జరుగుతుంది. 3 నెలల కాల పరిమితితో మనకు ఈ విజిట్ వీసా రావడం జరుగుతుంది. ఇంకొన్ని మనకు సంవత్సరం కూడా ఉంటాయి. ఏదైతే మనం తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు 3 నెలలు అయితే ఒక విధమైన ఛార్జ్ ఉంటుంది, 6 నెలలు అయితే ఒక విధమైన ఛార్జ్ ఉంటుంది, సంవత్సరం అయితే ఇంకో విధమైన ఛార్జెస్ ఉంటాయి. ఇది మల్టిపుల్ ఎంట్రీ వీసా అంటే నువ్వు ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు. సో నీకు ఏదైతే వీసా కాల పరిమితి ఉంటుందో దాంట్లో నువ్వు ఎన్నిసార్లైనా వెళ్ళొచ్చు, ఎన్నిసార్లైనా రావచ్చు. ఇది విజిట్ వీసా. విజిట్ వీసా గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనము నెక్స్ట్ వచ్చేసి టూరిస్ట్ వీసా గురించి తెలుసుకుందాం.
ఈ టూరిస్ట్ వీసా ఏంటంటే మనము ఆన్లైన్లో అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మనము డైరెక్ట్ ఆన్ అరైవల్ వీసా అని చెప్పేసి ఉంటుంది. కొన్ని కంట్రీస్ మన ఇండియా వాళ్ళకి ఓన్లీ టికెట్ తీసుకొని వెళ్ళిపోయి అక్కడ ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఆన్ అరైవల్ వీసా అనేది వాళ్ళు అక్కడే కొన్ని డబ్బులు కట్టించుకొని ఇవ్వడం జరుగుతుంది. విజిట్ వీసాకి మనకు 3 నెలల కాలపరిమితి నుంచి సంవత్సరం కాలపరిమితి ఉంది కదా, కానీ ఈ టూరిస్ట్ వీసాలో అలా ఉండదు. 7 రోజుల కాలపరిమితి నుండి 45 రోజుల కాలపరిమితి, ఈ మధ్యలో మనం ఏదైతే సెలెక్ట్ చేసుకుంటామో 7 రోజులక, 15 రోజులక, నెల రోజులక, నెల 15 రోజులక, అంటే 7 రోజుల నుంచి 45 రోజుల కాలపరిమితి మధ్యలో మనకు ఈ టూరిస్ట్ వీసా అనేది ఇవ్వడం జరుగుతుంది. విజిట్ వీసాలో మనము అక్కడికి వెళ్ళి మన ఫ్రెండ్స్ దగ్గరను, మన ఫ్యామిలీ వాళ్ళ దగ్గరను ఉండి రెస్ట్ చేసి, అలా కాకుండా మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉంటే అక్కడికి వెళ్ళి మనము ఆ హెల్త్ పరంగా అక్కడ హాస్పిటల్లో చూయించుకోవడం కానీ అక్కడ రెస్ట్ చేయడం కానీ చేయొచ్చు. కానీ ఈ టూరిస్ట్ వీసా ఏదైతే ఉంటుందో ఈ టూరిస్ట్ వీసాలో అలాంటివి చేయడానికి ఏముండదు. టూరిస్ట్ వీసా అంటే కేవలం టూరిజంలా మాత్రమే. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రదేశాలు ఏముంటాయో అవన్నీ చూసుకొని, ఆ చుట్టుపక్కల ఏమున్నాయో ఎక్స్ప్లోర్ చేసుకొని అలా చూసుకోవడం రావడానికి మాత్రమే ఈ టూరిస్ట్ వీసా అనేది ఉపయోగపడుతుంది. టూరిస్ట్ వీసాకి విజిట్ వీసాకి తేడా అర్థమైందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్ వీసా. ఈ స్టూడెంట్ వీసా అనేది పేరులోనే ఉంది. మన దగ్గర కాకుండా వేరే దేశానికి వెళ్ళి మనము చదువుకోవాలనుకుంటే, మన దేశంలో చదువుకొని హయ్యర్ స్టడీస్కి చాలామంది అమెరికాకు, ఆస్ట్రేలియాకి, కెనడాకి అలా వెళ్ళడం జరుగుతుంది కదా. అలా వెళ్ళే వారికి అక్కడి గవర్నమెంట్ ఇచ్చే వీసానే మనకు స్టూడెంట్ వీసా. అక్కడికి వెళ్ళి కేవలం చదువుకోవడం మాత్రమే చేయాలి. చదువుకోవడం కాకుండా నేను వేరేమైనా పని చేస్తాను, లేకపోతే నేను ఇంకా అంటే తిరగడం అంటే తిరగవచ్చు, అక్కడికి వెళ్ళి ఓన్లీ చదువుకోవడం మట్టుకే. అక్కడికి వెళ్ళి నేను ఏమైనా పని చేస్తానంటే మాత్రము కుదరదు ఈ స్టూడెంట్ వీసాలు. ఈ ఎంప్లాయ్మెంట్ వీసా లేదా వర్క్ వీసాకు మనకు కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఏదైనా కంట్రీకి వెళ్ళి పని చేయాలనుకుంటున్నాం, నీ దగ్గర ఏదైనా స్కిల్ ఉంది, ఆ స్కిల్కి తగ్గట్టు నీకు వేరే దేశంలో కొంచెం ఎక్కువ శాలరీ వస్తుంది, నేను అక్కడికి వెళ్ళి పని చేస్తాను అనుకుంటే అక్కడ ఎవరైతే నీకు వీసా ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళని స్పాన్సర్ అంటారు లేదా ఎంప్లాయర్ అంటారు. అలా నీ స్పాన్సర్ కానీ ఎంప్లాయర్ కానీ నీకు నేను వీసా ఇస్తాను అని చెప్పేసి నీకు కన్ఫర్మేషన్ ఇస్తే, దాని తర్వాత మనము మెడికల్ చేయించుకోవాలి. ఇండియాలో మనం మెడికల్ చేయించుకోవాలి. అంటే మనము మన హెల్త్ ఎలా ఉంది, ఏంది, ఏం కథ అన్నీ తెలుసుకొని మనం మెడికల్ ఫిట్ అయితేనే మనకు వర్క్ వీసా అనేది అలో కావడం జరుగుతుంది. అయితే కొన్ని గల్ఫ్ కంట్రీస్ ఉంటాయి. ఈ గల్ఫ్ కంట్రీస్కి అయితే మనకు గ్యామ్కా మెడికల్ అని చెప్పేసి ఉంటుంది. అలా గల్ఫ్ కంట్రీస్ కాకుండా మనకు వేరే కంట్రీస్ ఉంటాయి కదా, వెస్ట్రన్ కంట్రీస్. ఈ వెస్ట్రన్ కంట్రీస్కి అయితే దానికి సపరేట్ మెడికల్ ఉంటుంది.
అట్లా మనం ఈ మెడికల్ అనేది ఇక్కడ ఇండియాలో ఉండి ఫిట్ అయితేనే, మెడికల్ ఫిట్ అయితేనే మనకు ఆ మెడికల్ సర్టిఫికేట్ని, ఫిట్ అయిన మెడికల్ సర్టిఫికేట్ని తీసుకొని మనము ఎక్కడైతే మనకు స్పాన్సర్ కానీ ఎంప్లాయర్ కానీ ఉంటాడో వారికి పంపించాలి ఈ మెడికల్ పేపర్ని. మెడికల్ పేపర్ని అలాగే మన పాస్పోర్ట్ డీటెయిల్స్ అని వాళ్ళకి పంపిస్తే వాళ్ళు అక్కడ ఉన్న ఎంబసీలో అక్కడ ఉన్న వాళ్ళ యొక్క మినిస్ట్రీస్ ఏవైతే ఉంటాయో దాంట్లో అప్లై చేసి మన కోసం ఒక వీసా అనేది తీయడం జరుగుతుంది. వీసా తీసిన తర్వాత ఆ వీసా తీసుకొని మనము ఈ కంట్రీకి రావాలి. ఈ ఐదవది మనకు ఏదైతే ఫ్రీలాన్సింగ్ వీసా ఉంటుందో, ఈ ఫ్రీలాన్సింగ్ వీసా అనేది మనకు అక్కడి ఎక్కడైతే ఏదైతే మనం గవర్నమెంట్ ఏదైతే కంట్రీకి వెళ్తున్నామో ఆ కంట్రీ యొక్క గవర్నమెంట్ అనేది కొన్ని కొన్ని సమయాల్లో ఫ్రీలాన్సింగ్ వీసా అని చెప్పేసి ఇస్తాయి. ఈ ఫ్రీలాన్సింగ్ వీసా అంటే ఏంటంటే వాళ్ళకు మన అక్కడి గవర్నమెంట్కి మనకు కొన్ని డబ్బులు కట్టి ఈ వీసా తీసుకొని మనం ఆ కంట్రీకి వెళ్ళిపోయిన తర్వాత నీకు నచ్చిన పని చేసుకోవచ్చు. నువ్వు ఏదైనా పని చేసుకుంటావా, లేదంటే ఏదైనా బిజినెస్ చేస్తావా, అట్లా నీకు నచ్చింది చేయొచ్చు. అలా చేసుకునే దాన్ని ఫ్రీలాన్సింగ్ వీసా అంటారు. దానికంటూ కంట్రీ కంట్రీకి కూడా ఏదైతే డబ్బులు కట్టే ఉంటుందో అది దాంట్లో వేరియేషన్స్ ఉంటాయి. ఒక కంట్రీకి 2 లక్షలు ఉండొచ్చు, ఇంకొక కంట్రీకి 1,00,000 రూపాయలే ఉండొచ్చు, ఇంకొక కంట్రీకి అయితే 10 లక్షలు కూడా ఉండొచ్చు. అట్లా కంట్రీ కంట్రీకి మనకు ఈ ఫ్రీలాన్సింగ్ వీసా అనేది డబ్బులు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ డొమెస్టిక్ వీసా అంటే ఎందుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ డొమెస్టిక్ వీసా అంటే సేమ్ టు సేమ్ మనకు ఎంప్లాయ్మెంట్ వీసా లానే ఉంటుంది. వర్క్ వీసా ఏదైతే మనం తీసుకుంటామో ఆ వర్క్ వీసాకి ఈ డొమెస్టిక్ వీసాకు తేడా ఏంటంటే, ఈ వర్క్ వీసా, ఎంప్లాయ్మెంట్ వీసా అనేది మనకు ఒక ఎంప్లాయర్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక కంపెనీ కానీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ కంపెనీ ఉంటుంది కదా, ఆ కంపెనీ మనకు ఎంప్లాయ్మెంట్ వీసా లేదా వర్క్ వీసా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మనకు డొమెస్టిక్లోకి వచ్చేసరికి ఏంటంటే ఎవరైనా ఒక ఫ్యామిలీ కానీ ఏదైనా ఒక స్పాన్సర్ కానీ మనకు స్పాన్సర్ చేసి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఇంట్లో పని చేయడానికి, వాళ్ళ ఇంటి దగ్గర ఏదైనా కేర్ టేకర్గా కానీ ఇంట్లో మేడ్గా కానీ అలా పని చేయడానికి మనల్ని తీసుకెళ్ళి అక్కడ చేయించుకునే వీసాని డొమెస్టిక్ వీసా అంటారు. ఆడవాళ్ళైతే ఇళ్ళల్లో పనిచేస్తారు, మగవాళ్ళకైతే డ్రైవర్గా కానీ ఇంట్లో డ్రైవర్గా కానీ లేదంటే ఇంట్లో ఏదైనా తోటమాలిగా కానీ అలా పెట్టుకొని చేయించే వీసాలని డొమెస్టిక్ వీసాలు అంటారు. ఇవి కూడా ఈ మనకు వెస్ట్రన్ కంట్రీస్లో చాలా తక్కువ, కానీ ఈ గల్ఫ్ కంట్రీస్లో చాలా ఎక్కువగా ఈ డొమెస్టిక్ వీసాలు అనేటివి కూడా ఉండడం జరుగుతుంది. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎవరైతే వీసాల గురించి తెలీదో, ఒకవేళ దేశం వద్దాము వేరే దేశానికి వెళ్దామని ఎవరైతే అనుకుంటున్నారో ఈ వీసాల గురించి తెలుసుకొని, ఏ వీసా ఏంటి అనేది తెలుసుకొని అవగాహనతో దేశాలకు వెళ్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీ అందరికీ వర్తి అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.